Hi friends, welcome to Trending Times Telugu YouTube channel. Friends, ఈరోజు మనం మన ఆత్మకూరులో బెస్ట్ ఒక టెంపుల్ అయితే ఉంది. అది ఎక్కడంటే ఆత్మకూరు నుంచి సిక్స్ కిలోమీటర్స్, ఇలా నెల్లూరు నుంచి చూసుకుంటే అరవై కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట. ఇది ఎక్కడ ఉందంటే నారంపేట అనే లొకేషన్ దగ్గర ఫ్యాక్టరీ అయితే కడుతున్నారు కదా, అక్కడైతే ఉంది. ఇక్కడ ఈ కొండపైన అయితే టెంపుల్, మాలకొండ స్వామి టెంపుల్ కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. The best view view point కూడా ఇక్కడ నుంచి ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మన ఆత్మకూరు పరిసర ప్రాంతాలు, ఇవి ఊర్లన్నీ కూడా మీకు బాగా కనిపిస్తాయి. నేను వెళ్ళి చూపిస్తాను. అది అది ఎలా వెళ్ళాలి అది కూడా చూపిస్తాను చూడండి. సో వే అయితే ఇదే అనమాట. ఇక్కడైతే విండ్ అయితే ఎక్కువగా ఉంది, గాలి చాలా బాగా వస్తుంది. అందువల్ల నా వాయిస్ ఏమైనా మీకు కరెక్ట్గా వినిపిస్తుందా లేదా అర్థమైతే కావట్లేదు. సో ఇలా వెళ్ళాలన్నమాట ఇక్కడి నుంచి నడుచుకుంటూ. చూడండి, ఆల్రెడీ అక్కడ మా వాళ్ళు అయితే వెళ్తూ ఉన్నారు నడుచుకుంటా. అసలు ఇది ఎవరికి తెలియదండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నట్టు కూడా చాలా ఆల్మోస్ట్ చాలా మందికి తెలీదు. సో ఈ వీడియో ద్వారా అయినా మీరు ఇక్కడ ఒక టెంపుల్ ఉందని చూసి ఇక్కడికి మామూలుగా ఒక టూరిస్ట్ ప్లేస్గా రావచ్చు. ఇక్కడ ఇంతకుముందు మొన్న ఒకసారి మేము వచ్చామన్నమాట, ఇక్కడ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి వస్తే ఇక్కడైతే జింకలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసాము. ఇప్పుడు మేబీ మీకు కనుక ఈ వీడియోలో కనుక కనిపిస్తాయేమో చూడండి. మీరు వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ అనేది క్యారీ అయితే చేసుకోండి. ఇక్కడైతే వాటర్ అస్సలు దొరకవు అనమాట. కాకపోతే కొద్దిగా పైకి ఎక్కుతున్నప్పుడు కొద్దిగా అలుపు అనేది వస్తూ ఉంటుంది. వాటర్ అయితే కంపల్సరీ తీసుకురండి. ఇప్పుడు మేము కొండ అయితే సగం వరకు ఎక్కామన్నమాట. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి వ్యూ అయితే ఎలా ఉందో. మొత్తం ఫ్యాక్టరీ అది మొత్తం కనిపిస్తూ ఉంది చూడండి. ఇంకా పైకి వెళ్ళి మీకు మొత్తం వ్యూ అయితే చూపిస్తాను. నిజంగా అయితే చెప్తున్నానండి, మనకు అదే మన ఆత్మకూరు దగ్గరలో ఇటువంటి లొకేషన్ ఉంటుందని నేను అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మైండ్ అయితే మీరు అసలు ఆ వ్యూని చూపిస్తే చూడండి సూపర్ అంటారు. ఒకసారి ఖచ్చితంగా అయితే ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి. ఫైనల్గా అయితే మాలకొండ స్వామి టెంపుల్ని అయితే మనం నారంపేట దగ్గర ఉన్న కొండ మీద అయితే కనుక్కోవడం జరిగింది. ఒకసారి టెంపుల్ని మీకు చూపిస్తాను చూడండి. సో ఇదే అన్నమాట మాలకొండ స్వామి టెంపుల్ అయితే. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు.
ఆల్రెడీ ఇక్కడ గుప్త నిధుల కోసం అయితే తవ్వారనమాట. మన వాళ్ళు అయితే ఎంత చాడిస్టులుగా తయారయ్యారంటే ఆ విధంగా అయితే ఉన్నారు జనాలు. చూడండి, ఆల్రెడీ ఎక్కడ అసలు వదిలిపెట్టడం లేదు. ఒకసారి స్వామివారిని అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇలా మామూలుగా అయితే ఇది చాలా పురాతన కాలం నుంచి కూడా ఈ విధంగా అయితే చేశారనమాట. ఇక్కడ ఆ స్వామి పేరు వచ్చి మాలకొండ స్వామి అనమాట. చూడండి, స్వామివారు అయితే చాలా అద్భుతంగా ఉన్నారు ఇక్కడ. ఒకసారి జూమ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ప్రజెంట్ అయితే స్వామివారు అయితే పూజలు అయితే అందుకోవట్లేదు. దయచేసి ఇలాంటి మంచి ప్లేస్ని గవర్నమెంట్ కూడా ఎవరైనా ప్రజలు కూడా వీలైనంత వరకు వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఈ టెంపుల్ ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను నా TRENDING TIMES TELUGU నుంచి అయితే. మీకు వ్యూ పాయింట్ అనేది ఒకటి చూపిస్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే మీకు మనకు అసలు చూపిస్తాను చూడండి. ఒక వ్యూ పాయింట్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సూపర్గా ఉంటుంది. ఇటు నుంచి ఆత్మకూరు, ఏఎస్పేట, ఆరవేడు మొత్తం కూడా అన్నీ ఇక్కడి నుంచి అయితే కనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్ ఒకసారి చూడండి మీరు ఎలా ఉందో అసలు. నేను ఇంకా కిందకి దిగుతున్నాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి. మన ఆత్మకూరు దగ్గరలో ఇలాంటి ప్రదేశం ఏదైనా ఉంటే మీరు చెప్పండి, కామెంట్లు అయితే కింద ఇచ్చేయండి. వ్యూ చూడండి ఎలా ఉందో. నేను చెప్పాను కదా మీకు, మనకు ఆత్మకూరు చెరువు మొత్తం కనిపిస్తుందని చూపిస్తాను. అది నెల్లూరుపాలెం, అక్కడి నుంచి కనిపిస్తుంది కొండ అయితే ఏదైతే ఉందో అది ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉన్న కొండ అనమాట. అది అది కూడా సూపర్గా ఉంటుంది. దానికి దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి పెడతాను నేను. ఇంకా నెక్స్ట్ ఇది మొత్తం చూపిస్తాను చూడండి. ఇది వచ్చి ఇక్కడ మీకు ఒక హౌస్ లాగా అనిపిస్తుంది కదా, ఇది వచ్చి ఆరేడు గొండ అనమాట. ఇది ఇది మామూలుగా మనం చెప్తాం చూడండి, బోయిల్ చిరువెల్ల సంబంధించిన పొలాలు అనమాట, పంట పొలాలు ఇవి. చూడండి వ్యూ ఎంత బాగుందో ఒకసారి లొకేషన్ చూపిస్తాను చూడండి మీకు. మీరు ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడ వచ్చి కంపల్సరీగా అయితే చిల్ అయ్యాడనే మామూలు చిల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, నేచర్ లవర్ ఇది లవర్స్ ఎవరైనా ఉన్నా కానీ కంపల్సరీ ఇక్కడ రండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ప్రదేశం అయితే.
సూపర్ అయితే లొకేషన్ అయితే చూడండి, వ్యూ అయితే ఎంత బాగుందో ఇక్కడి నుంచి అయితే. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలనుకుంటే ట్రెండింగ్ టైమ్స్ తెలుగును లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిజంగా చెప్పుకోవాలంటే ఇది మన అదృష్టం అన్నమాట. మన నారంపేట దగ్గర ఇంత మంచి వ్యూ పాయింట్ వదిలిపెట్టి మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. నా ఈ వీడియో యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, లోకల్లో ఉన్న మెయిన్ మెయిన్ ప్రదేశాలు కూడా మన ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, నెల్లూరులో కూడా కానివ్వండి, ఎక్కడెక్కడ ఉన్న ప్రదేశాలు మొత్తం ట్రెండింగ్ టైమ్స్ తెలుగు మీకు చూపిస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రెండింగ్ టైమ్స్ కంపల్సరీగా మంచి ప్లేస్ ఏదైనా ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. Thank you. ఇదేనండి మాలకొండ స్వామి టెంపుల్. ఒకసారి భక్తులందరూ కూడా విచ్చేసిన మంచి ప్రదేశం ఇది. బెస్ట్ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో నారంపేట అనేది మొత్తం. ఇక్కడ నుంచి నారంపేట, కరటంపాడు ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తాయి ఇక్కడ నుంచి మీకు అయితే. మా వాళ్ళు అయితే పాపం కొండ ఎక్కి బాగా అలసిపోయారనమాట. ఫైనల్గా అయితే మీకు చూపించాను బెస్ట్ వ్యూ. మీరు ఎప్పటి మీరు కూడా కంపల్ మంచి ఫారెస్ట్ ఏరియా అన్నమాట ఇదైతే. మీరు జాగ్రత్తగా రండి, అడవి పందులు అలాంటివి చాలా ఉంటాయి ఇక్కడ, జాగ్రత్తగా రండి. నెక్స్ట్ నేను మీకు ముందు చెప్పాను కదండి, జింకలు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఒకటికి రెండు సార్లు మేము వెళ్ళి అక్కడ చెక్ చేసామన్నమాట, టెంపుల్ ఉందా లేదా అని. టెంపుల్ అయితే ఉంది. ఈ వీడియోలు కూడా మీరు కూడా అది కూడా చూస్తారు. కాకపోతే జింకలు మేము ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు కూడా అది కనిపించాయి. నెక్స్ట్ సారి వెళ్ళి వెళ్ళినప్పుడు కూడా కనిపించాయి. మూడోసారి వెళ్ళినప్పుడు అయితే అసలు మనం కరెక్ట్గా ఇది మిట్ట మధ్యాహ్నం అయితే వెళ్ళాము. ఆ టైంలో అయితే అవి కనిపించలేదు మాకైతే. మా వాళ్ళు అయితే ముందైతే వెళ్తా ఉన్నారు. హాయ్ ఆర్కే, ఒకసారి హాయ్ చెప్పు మా వాళ్ళకి. ఎలా ఉంది ప్లేస్?
ప్లేస్ నిజంగా చాలా బాగుంది. ఇప్పటిదాకా నేను ఇప్పుడు ప్లేస్ ఇట్లాంటి ప్లేస్ రాలేదు.
మన లోకల్లో ఇలాంటి ప్లేస్ అసలు చూడలేం కదా. మనం ఎక్కడెక్కడో వెళ్తూ ఉంటాం, ఉదయగిరి ఇలాంటి దట్టమైన అడవుల్లో వెళ్తూ ఉంటాం. కానీ మన లోకల్లో ఉండే నారంపేట దగ్గర ఇటువంటి మంచి ప్లేస్, ఇటువంటి మంచి టెంపుల్ ఉందని మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్గా ట్రెండింగ్ టైమ్స్ అయితే మీ ముందు అయితే పెడతా ఉంది. మీరు జాగ్రత్తగా అయితే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. స్వామివారిని కూడా దర్శనం దర్శనం అయితే చేసుకోండి. తాజ్, ఒకసారి చెప్పు ప్లేస్ ఎలా ఉంది?
బాగుంది నిజంగా. ఆత్మకూరు ప్లే దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఉండడం అయితే మనకు అదృష్టం. నిజంగా బాగుంది. అందరూ కన్ఫామ్గా వచ్చి చూడాలి.